うん。<music> ంగ్ సర్వ దిక్ పుర ప్రముఖుల మధ్య రోటరీ కుటుంబ సభ్యుల మధ్య సోదరుడు మిత్రుడు నాకు చిరకాల మిత్రుడు ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఒక అద్భుతమైన నాయకుడు సౌమ్యంగా ఉంటాడు కానీ చాలా శక్తి ఉంది లోపల తను ముందు నడిపించగల సమర్థత శక్తి ఉంది లోకరీ జిల్లా ముప్పై ఒకటి అరవై ఎంతో అత్యంత ఉన్నత శిఖరాలను తీసుకెళ్తాడని ఆ భగవంతుడి ఆశీర్వాదం చేత సోదరు మార్నింగ్ చేత ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయొచ్చునని ఆశిస్తున్నాను విత్ ద కన్సెంట్ ఆఫ్ ద స్టేషన్ ఆఫీసర్ హజ్ అలౌడ్ నా అండర్ రూట్ ట్రైన్స్ ఆఫ్ 3160 షల్ ఐ ఇన్స్టాల్ ద 41st డిస్ట్రిక్ట్ మేనేజర్ ఆఫ్ ఆరే డిస్ట్రిక్ట్ 3160 డాక్టర్ సదో గోపాల్కృష్ణ పి జిఎల్ ఎక్టివ్ ఇంజనీర్ ఆఫ్ అప్పర్ 誰 గోపాలరెడ్డి థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ దిస్ ఐ వుడ్ లైక్ టు జస్ట్ ఆనర్ దెమ్ ఆర్ దిస్ మోమెంట్ ఇట్ సార్ ముప్పై ఏడు వేల క్లబ్బులతో పద్నాలుగు లక్షల సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా అలరాలుతున్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ దిట్స్ ఓన్లీ ఎన్జిఓ వరుసగా పదహైదు సంవత్సరాలుగా నావిగే చారిటీ నావిగేటర్ అనేటువంటి ఒక సంస్థ నుంచి హయ్యెస్ట్ మెరిటోరియస్ అవార్డు తీసుకుంటూ స్టివర్డ్షిప్ మెరిట్ అన్ని కూడా క్వాలిటీ సర్వీస్ డిసిప్లిన్ ట్రాన్స్పరెన్సీ అన్ని పారామిటర్స్లోనూ నెంబర్ వన్గా నిలిచిన ఏకైక స్వచ్ఛంద సంస్థ మీకు రోటరీ అంటే ఏం గుర్తు వస్తుంది పల్స్ పోలియో పల్స్ పోలియో కార్యక్రమం ద్వారా రోటరీ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి పల్స్ పోలియో వ్యాధి రాకుండా పోలియో డ్రాప్స్ ద్వారా కొన్ని వేల నాలుగు వేల ఐదు వందల కోట్ల పైన ఖర్చు పెట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ దాని నిర్మూలత జరిగింది రెడీగా నాకు ఇప్పుడు కాదు నేను సీఏ పంతొమ్మిది వందల ఎనభై నా సీఏ అప్పటి నుంచి కూడా మేము ఫ్రెండ్స్ సో ఆయన మా ముందు రోడ్లలో వెళ్ళి ఆయన పాస్ డిస్ట్రిక్ ఎప్పుడో చేశారు వాళ్ళ శ్రీమతి రాజలక్ష్మి గారు కూడా ఫాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ వాళ్ళు మా స్నేహానికి పునస్కారంగా ఆయన రోటరీ నేను గవర్నర్గా డిక్లేర్ అయిన వెంటనే కూడా విశ్లేషణగా రావాలి మా బొద్దుటూరికి నేను కోరాను ఆయన తమ్ముడు నేను ఎప్పుడు చెప్పినా వస్తాను ఒక వన్ ఇయర్ సీనియర్ అయినా తమ్ముడు అన్నాను అనుకుంటాం సో హీ హాజ్ కమ్ ఆల్ ది వే ఫర్ మై అట్ మై రిక్వెస్ట్ ఇప్పుడు ఐ రికగ్నైజ్ ది ప్రజెన్స్ ఆఫ్ సో మెనీ పీపుల్ ఇక్కడ మన లింగారెడ్డి గారు వచ్చారు ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే గారు తర్వాత మల్లాల రామారెడ్డి సదావరణ గారు వచ్చారు నా వార్కర్స్ వచ్చిన ఫ్రెండ్స్ వచ్చారు పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ లైన్స్ క్లబ్ చంద్రప్రకాష్ గారు వచ్చారు ఇలా మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ వీళ్ళందరూ కూడా స్టాల్ వార్డ్స్ విత్ దేర్ సపోర్ట్ విత్ ది సపోర్ట్ ఆఫ్ ఆల్ రొటేరియన్స్ ఆఫ్ త్రీ వన్ సిక్స్ జీరో మీ అందరి నా మీద పెట్టిన నమ్మకానికి నేను కృతజ్ఞత ఈ డిస్ట్రిక్ట్ గవర్నర్గా నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను నా సేవను నేను చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ డెఫినెట్గా ఈ ఇయర్ అనేది ఒక గా ఉండేటట్లు నేను నా సహాయం చేస్తాను దానికి నా సపోర్ట్ ఎఫ్టినెంట్ గవర్నర్స్ ఉన్నారు పన్నెండు మంది డీఆర్ డిఏర్ తర్వాత ప్రెసిడెంట్స్ సెక్రటరీస్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ యువకాస్ అందరి సహకారంతో డెఫినెట్గా సక్సెస్ సాధిస్తాము తర్వాత ఈ సందర్భంగా మా తల్లిదండ్రులు ఈ మీద ఉన్నారు మా అమ్మ నాన్నల ఆశీస్సులు వాళ్ళు నేర్పించింది ఒకటే బీ గుడ్ డూ గుడ్ చేతనైతే ఎవరికైనా సహాయం చేయండి ఎవరికి హాని చేయిద్దాను అదే ఫాలో అవుతాను నా పిల్లలు కూడా నేను అదే చెప్పాను నాకు ఇద్దరు అబ్బాయిలు కృష్ణ సందీప్ చందన ప్లీజ్ కమి క్యర్ వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను వాళ్ళకి ఎన్ని టెన్షన్స్ వాళ్ళ పాపం చిన్నపిల్లలు వాళ్ళకి మించిన కెపాసిటీ నేను పురక్కిస్తున్నాను ఆఫీసులకు చూసుకుంటూ అన్నీ నాకు కోఆర్డినేట్ చేస్తున్నాను ప్లీజ్ కమ్ ఐ ప్రౌడ్ ఇంట్రోడ్యూస్ మై సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మై బెస్ట్ ఆఫ్ ఐ ఐడ్వాన్స్ డే బెటర్ ఆఫ్ బెస్ట్ ఆఫ్ సో ఫార్టీ వన్ ఇయర్స్ మా రోటరీ డిస్ట్రిక్ట్ ఫార్టీ వన్ ఇయర్స్ అయింది నా మ్యారేజ్ డే ఈ రోజుకి ఫార్టీ వన్ ఇయర్స్ కంప్లీట్ అండి అది కోహించినా ప్లేస్ అనుకుంటున్నా సో నా సక్సెస్కి కారణాలు అర్థాన్ని నా ఒకటే చెప్తుంటా మా ఫ్యామిలీ ఇస్ మై స్ట్రెండ్ నాకు బ్రదర్స్ ఇంలా ఇక్కడ నేను ఉద్యోగాలు ప్రదేశం సంవత్సరాలు చేసి వదిలివేసి వచ్చాను మా బ్రదర్స్ ఇంలా మా కో బ్రదర్స్ డాక్టర్ లక్ష్మీనసి గారు నాకు స్ఫూర్తి సుబ్రహ్మణ్యం డాక్టర్ గారు అందరూ ఎస్ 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 మా ఏం మారలేదు అందరూ డాక్టర్స్ నేను కూడా డాక్టర్ కావాలని ఆ ఆఫ్ టీఎస్ డాక్టరేట్ చేశాను సో అలా అలా నెక్స్ట్ ఏంటి నా మా అందరం డిస్ట్రిక్ట్ గవర్నర్గా చెయ్యాలి సేవలు అని ఈరోజు ఆ కళ నెరవేరుంది ఇందులో ఎంత కష్టం ఉంది కానీ ఇష్టమైన చూడండి కష్టం అనిపించదు నాకు బంగారు ఏంటంటే నలభై సంవత్సరాల పాపం ఒక బంగారు బానివనం నా రైలేదు మా ఆడ సో ఐ విత్ మై వైఫ్ అండ్ మై హీరో అదర్వేజ్ ఐ మై మై కెన్ సే ఐమ్ హీరో బట్ రోటరీ నాకు రోటరీలో చేర్పించిన వ్యక్తి పాస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ప్రభు గారు ఈజ్ మై మెంటార్ ఇప్పుడు నాకు ఈ డిస్టిక్ అబ్బాయిగా ఉన్నారు ఆయన నన్ను చేర్పించకపోతే నా వేరేగా ఉండేదేమో రోటరీలో చేరినాను ఏమీ అంటే మనం సర్వీస్ చేస్తాం ఒక్కరు చేసేదానికి అదే ఇద్దరు చేసేదానికి కలిసికట్టుగా కమిటీ చేయడానికి టీమ్ అంటే టుగెదర్ ఎవ్రీబడి అచీవ్స్ మోర్ ఆ టీమ్ ఎఫర్ట్ సినర్జీ అంటారు దాన్ని రిజల్ట్ విల్వి మోర్ తర్వాత ఆయన ప్రోత్సాహంతో నేను చేరాను నేను ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు రెండు వేల పన్నెండు పద్నాలుగులో రోటరీ డిస్ట్రిక్ట్ త్రీ వన్ సిక్స్ జీరో నుంచి అమెరికాకు నేను ఒక ఐదు మంది బృందాన్ని జిఎస్సీ అంటారు గ్రూప్ స్టడీ ఎక్స్చేంజ్ కల్చరల్ అంబాసిడర్స్ నేను వెళ్ళాను నా సంత డబ్బులతో కూడా వెళ్ళచ్చు నేను ఖర్చు పెట్టుకున్నాను కానీ ఆ రిసెప్షన్ మనకున్న ఆదరణ వన్ మంత్ అక్కడికి వెళ్ళాము ఐటీ అన్ని క్లబ్స్ విజిట్ చేశాము వాళ్ళు చార్టెడ్ ఫ్లైట్స్లో తీసుకెళ్లడము ఇట్లా అన్ని రకరాల ఆది బికాస్ ఆఫ్ రోటరీ ఐ కుడ్ గెట్ ఇట్ సో ఐ ఆల్వేస్ ఆఫ్ ఐ ప్రౌడ్ టు సేల్ ఐఎమ్ సో అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు చేరాలనే దానికి టైం లేదు ఒక ట్వంటీ ఫైవ్ రీజన్స్ ఉన్నాయి అందు చేయడం వల్ల మీరు ఈరోజు రోటరీ అనేది జాయిన్ అయితే పద్నాలుగు లక్షల మంది నీకు ఫ్రెండ్స్ అవుతారు నీకు నెట్వర్క్ బ్రిటీష్ సామ్రాజ్యం రవేశ సామ్రాజ్యం కాదు కాదు రోటరీ రజస్కరించని సేవా సంస్థ అన్ని దేశాల్లో ఉంది దర్ ఇస్ సన్సెట్ ఫర్ రోటరీ సో దట్ ఈస్ ద బ్యూటీ ఆఫ్ డిట్ సో నెక్స్ట్ నా మిత్రులు చాలామంది ఉన్నారు ఇక్కడ అందరిని పేరు పేరున చెప్పలేని పరిస్థితి ఇంకొక చిన్న విషయం చెప్పదలుచుకున్న మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం జీకే సాధుర్ ఫౌండేషన్ అనే సంస్థ నేను రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించాను దాని ద్వారా నేను కొన్ని సేవా కర్మ చేస్తాను కానీ రోటరీ ద్వారా ఇప్పుడు దాన్ని బిగ్ని చేస్తున్నాను ఎస్ నేను వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా మన రోటరీ సంస్థకు ఒక ఆల్రెడీ నేను ఒక ఇరవై వేల డాలర్లు ఇప్పటికే మేజర్ డొనర్ అయి ఉన్నాను ఇంకొక ఇరవై ఐదు వేల డాలర్లు అంటే ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ సంవత్సరం నేను డొనేషన్గా ఇవ్వదుకున్నాను మా సంస్థ తరపున మా రవి అన్న గారు వచ్చి ఈ సింబాలిక్గా చెక్ని స్వీకరించాల్సిగా నేను కోరుతున్నాను కానీ ఇంట్లో ముందు మనం పెట్టాలి ఒకరిని అడిగే ఉందా మన ముందు పాటించాలంట అలాగే సో వి హెవ్ ప్రాక్టీస్ గుడ్ వి రిచ్ సో మా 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 మాణిక్ పవర్ గారు ఈ బీంగ్ యాక్సిడెంట్ జరిగి హెల్త్ బాగాలేకపోయినా ఎక్సలెంట్ జాబ్ ఐ డైలీ కంగ్రాచులేట్ ఇన్ హార్టీ నైస్ మీ అందరి సహకారము మీ యొక్క మీరు పెట్టిన అభిత నమ్మకాన్ని నేను గొమ్మ చేయనని చెప్పి సభంలో నేను తెలియజేసుకుంటున్నాను సో ఆయన నేను అందరినీ పర్సనల్ ఇక్కడ పలకరించలేకపోవచ్చు బట్ యూ విల్ బీ ఆల్ మై హార్ట్ అందరి కార్యక్రమం అయిపోయిన తర్వాత అంతవరకు ఉండి డిన్నర్ నుంచి స్వీకరించి ఆశ్రయించి వెళ్ళాను